ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రస్య రామచంద్రస్య శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము పూర్వార్ధము. కుంభఋషి రూపంలో ఉన్నటువంటి చూడాల చెప్తూ ఉన్నది, ఓ సాధు, శరీరాన్ని వదిలిపెట్టడం చేత, రాజ్యాదులను వదలడం చేత కానీ, లేక కుటీరాదులను భస్మం చేయడం చేత కానీ సర్వత్యాగము అని అనుకుంటున్నావేమో, అది ఎప్పటికీ కాదు. ఎలాగంటే ఏది అంతమునై ఉన్నదో, చిట్ట చివరి స్థితి ఏది అయితే ఉన్నదో, ఏది నలుదిక్కులా కూడా వ్యాపించి ఉన్నదో, ఏదైతే సమస్తానికి కూడా కారణమై ఉన్నదో అటువంటి మనస్సు, ఆ వాసన లేక అహంకారము అనేటువంటి దానిని సంపూర్ణంగా వదిలివేయు. అలా వదిలివేయడమే సర్వత్యాగము అని చెప్పబడుతూ ఉన్నది అని చెప్పగా అప్పుడు శిఖిధ్వజ మహారాజు ఇలా చెప్పాడు, అడిగాడు, సర్వతత్వవేత్తలలో కూడా శ్రేష్ఠుడవు, ఏ శాశ్వత పదార్థాన్ని గురించి తెలియజేయాలో దానిని తెలియజేయడంలో శ్రేష్ఠుడవైన ఓ దేవపుత్ర, సర్వరూపమై అంటే అన్ని రూపాలు అదే అయిందంటున్నారు, సర్వము వ్యాపించి ఉంటుంది అన్నారు, సర్వదా దానినే అన్ని వేళలా కూడా వదిలిపెట్టాలి అంటున్నారు. ఏదో అది దయచేసి నాకు తెలపండి అని ప్రార్థించాడు. అప్పుడు కుంభవువాచ, ఏమని కుంభరూపంలో కుంభఋషి రూపంలో ఉన్నటువంటి చూడాల ఏమని చెప్తూ ఉన్నాడు అంటే, ఓ సాధు, సర్వగతమైనటువంటి ఆకృతి కలిగి సర్వము నిండినటువంటి ఆకారము, జీవుడని మరి ప్రాణమని మొదలైనటువంటి పేర్లు కూడా కలిగి ఉన్నది. జడమాది అంటే కాదు, పోనీ చేతనమా అది కాదు, మరి ఏమై ఉన్నది? భ్రమశీలమైనటువంటి ఏ చిత్తమైతే ఉన్నదో ఆ చిత్తమే సమస్తము అని చెప్పబడుతూ ఉన్నది కదా. కాబట్టి ఓ రాజా, చిత్తాన్నే నీవు భ్రమ అని తెలియాలి. చిత్తమే కదా మనుజుడు అని తెలుసుకో. చిత్తమే జగజ్జాలము, జగత్తులోకి తీసుకొచ్చేటువంటిది చిత్తమే అనేటువంటి విషయాన్ని నువ్వు నమ్మాలి. చిత్తమే సమస్తము అని చెప్పబడుతున్నది కదా. కాబట్టి ఓ రాజా, వృక్షానికి కారణమేంటి? వృక్షము యొక్క విత్తనము బీజమే అయినట్లుగా అంత వృక్షము అయింది. ఆకులు, పల్లవాలు, పండ్లు, పూలు వీటన్నింటికి మూలం వృక్షం యొక్క బీజమే. అలాగే ఈ రాజ్యాలు కానీ లేదా దేహాలు కానీ ఆశ్రమాలు కానీ వీటన్నింటికీ కూడా సమస్తానికి కూడా ఏమి బీజమై కారణమై ఉన్నది అంటే మనస్సే బీజమై ఉన్నది.
అని చెబుతూ సర్వస్య బీజే సంత్యక్త్యే సర్వం త్యక్త్వం భవత్యలం సంభవా సంభవాద్ భూప సర్వత్యాగో భవేదితి. ఓ రాజా, సమస్తానికి కూడా బీజమైనటువంటి ఆ మనసును పూర్ణముగా వదిలివేయు. దాని వలన సర్వము కూడా మొత్తము కూడా వదిలివేయబడినదియే అగుతూ ఉన్నది. అంటే సమస్తానికి విత్తనము అంకురించేటువంటి అంకురము ఎక్కడ ఉన్నది అంటే అన్నింటికీ బీజమైనటువంటిది ఏంటి? మనసే. ఆ మనసును గనక నీవు పూర్తిగా వదిలివేశావనుకో, ఇంకా సర్వము కూడా నీ చేత మొత్తం వదిలివేయబడినదే అవుతూ ఉన్నది. కాబట్టి అప్పుడే సర్వత్యాగము అనేటువంటిది సరిపోతుంది. అప్పుడు మాత్రమే సర్వత్యాగము అనేది సంభవం అవుతుంది. అలాగా దానిని గనక వదలలేదనుకో సర్వత్యాగము అనేటువంటిది ఎప్పటికీ సంభవించదు. అంటే ఓ రాజా, సమస్తము యొక్క బీజము అనేది త్యజింపబడాలి. అలా త్యజింపబడినప్పుడు మాత్రమే సమస్తము లెస్సగా త్యజింప వదిలివేయబడినది అగుచున్నది కదా. అలాగా అది వదిలివేయడం వలననే సర్వత్యాగము అనేటువంటిది సంభవం అవుతుంది. అది అలాగనక వదలలేదనుకో సర్వత్యాగము అనేటువంటిది అసంభవమే అవుతూ ఉంది. సమస్తమైనటువంటి ధర్మము అధర్మాలు కానీ, రాజ్యాదులు కానీ, వనాలు, తపస్సులు, వాటి యొక్క చర్యలు కానీ ఇవన్నీ కూడా చిత్తముతో కూడుకుని ఉన్నటువంటి వానికే కేవలము దుఃఖ రూపాలే అయి ఉన్నవి కదా. అదే చిత్తము లేనటువంటి వానికి, చిత్తరహితునికి అవన్నీ కూడా ఏమవుతాయి? సుఖరూపాలే అయి ఉంటాయి అని చెబుతూ ఇదం వివర్తతే సర్వం చిత్తమేవ జగత్తయా దేహాద్యాకార జాలేన బీజం వృక్షతయా యథా. అంటే బీజము వృక్షరూపమున పరిణామం పొందినట్లుగానే విత్తనమేమవుతుంది? అది అంకురించి మొలకై చెట్టై వృక్షమై ఇంకా ఫలపుష్పాదులు విరివిగా పూస్తూ అలాంటి మార్పులను ఏది పొందింది? వృక్షరూపంలో మార్పు పొందిందేంటి అంటే విత్తనమే. అలాగే ఈ చిత్తం కూడా సమస్త జగద్రూపాలను అంటే దేహము మొదలైనటువంటి సమూహ రూపాలలో కూడా మార్పును చెంది ఉండేటువంటిది ఏమిటి అంటే చిత్తమే. అంటే బీజము అంకురము అనేటువంటిది విత్తనము వృక్షరూపములో మార్పును పొందినట్లుగానే ఈ చిత్తము కూడా సమస్తమైనటువంటి జగద్రూపంలో సర్వేక సమస్తమైనటువంటి రూపాలలో దేహాల రూపాలలో ఇటువంటి ఏది జగత్ రూపంలో, మరి దృశ్య రూపంలో, దేహ రూపంలో, ఈ యొక్క దేహాది మొదలైన సమూహ రూపాలలో కూడా ఇదే మార్పును పొందుతూ ఉన్నది అని చెబుతూ పాదపః పవనేనేవ భూకంపేనేవ పర్వతః భస్త్రా భస్త్రా భరేణాయం దేహశ్చిత్తేన చాల్యతే. అంటే వాయువు చేత వృక్షము, భూకంపము చేత పర్వతము, మరి కమ్మరి వాని చేత కొలిమి తిత్తి ఏ విధంగా చెలింపబడుతూ ఉన్నాయో, వృక్షం ఎలా చెలింపబడుతుంది, వృక్షం ఎలా కదిలింపబడుతుంది అంటే గాలి చేత వృక్షం కదిలింపబడుతుంది. పర్వతము భూకంపం చేత, భూమి కంపించడం చేత పర్వతము కదిలించబడుతుంది. కమ్మరి వాని చేత కొలిమి తిత్తియో అంటే ఇప్పుడు ఇనుప పనులు చేసేటువంటి వారు ఉన్నారు. ఆ కొలిమిలో పెట్టినప్పుడు వాడు చేసేటువంటి వేడి వల్ల ఆ లోహం అనేది అగ్ని రూపాన్ని పొంది వాడు కోరినటువంటి ఆకారంలో తయారు చేసుకునే దానికి అనుగుణంగా తయారై ఉంటుంది. అంటే అలాగే ఆ కమ్మరి వాని చేత కొలిమి తిత్తి ఏ విధంగా చెల్లింపబడుతూ ఉన్నదో అలాగే ఈ యొక్క చిత్తము చేతనే శరీరము కూడా చెలింపబడుతూ ఉన్నది. లేకపోతే శరీరానికి అసలు చలనమే లేదు, అది చిత్తం ద్వారానే చెలింపబడుతుంది. ఎలాగంటే వాయువు చేత వృక్షములాగానే, భూకంపం చేత పర్వతంలాగానే, కమ్మరి వాని చేత కొలిమి తిత్తిలాగానే ఈ దేహము కూడా చిత్తము చేత చెలింపజేయబడుతూ ఉన్నది అనే చెబుతూ, ఓ రాజా, సమస్త ప్రాణుల యొక్క భోగాల యొక్క, అంటే ఇప్పుడు ప్రాణులు అంటే అనేక ఉపాధులను దాలించినటువంటి ప్రాణులు, ఆ ప్రాణుల యొక్క భోగముల యొక్క సమస్త ప్రాణుల అనుభవాల యొక్క వాటి యొక్క దేహధర్మాలే అయినటువంటివి ఏంటి? దేహధర్మాలు అంటే జరామరణాదులు. దేహము అంటే ఉత్పన్నమవుతుంది, మరి పతనమవుతుంది. ఈ విధంగా ఉత్థాన పతనాలు కలిగినటువంటి దేహధర్మాల యొక్క మునుల యొక్క శమము దమము మొదలైనటువంటివి ఈ యొక్క శమదమాది సుదృఢ భావాల యొక్క పేటిక చిత్తమే అని నీవెరుగు. ఏది చేసినా కూడా సమస్త ప్రాణుల యొక్క అనుభవాలు, దేహము యొక్క ధర్మాలైన జరామరణాలు, మరి మననశీలురైనటువంటి శమధమాదులు, ఈ వీరి యొక్క సుదృఢ భావాలు, దృఢమైనటువంటి భావాలు, వీటన్నింటి సమాహారము, వీటన్నింటి యొక్క పేటిక ఏంటి అంటే చిత్తమనే కదా చెప్పబడుతూ ఉన్నది అని చెబుతూ, అంతేకాదు ఈ సమస్త జగత్తు యొక్క ఆకారమునందు కూడా, ఈ దేహము మొదలైనటువంటి ఆకారమునందు కూడా ఈ మనస్సే పరిణతమై ఉన్నది, అదే వ్యాప్తి చెంది ఉన్నది. ఇన్ని మాటలు చెప్పుకునే అవసరం ఏముంది? జీవుడే కదా మనస్సుతో నిండిపోయి ఉన్నాడు అని చెబుతూ, అంటే జీవుడే మనోమయుడై ఉన్నాడు. బుద్ధిర్మహదహంకార ప్రాణాశ్చేత్యాభిర్మునే క్రియానురూపై క్రియానురూపైరభిర్ధావ్యాపారై శాంతముచ్యతే. ఓ ముని, ఆ చిత్తమే వాటి యొక్క క్రియానురూపాలైనటువంటి వ్యాపారాల చేత అంతఃకరణము అంటే మనోబుద్ధి చిత్త అహంకారాలు అనేటువంటిది, బుద్ధి, మహత్తు, అహంకారము, ప్రాణము, జీవుడు మొదలైనటువంటి పేర్ల చేత చెప్పబడుతూ ఉన్నది. ఏ విధంగా అంటే ఓముని, ఆ చిత్తమే దాని యొక్క క్రియానురూపాలైనటువంటి వ్యాపారాల చేత అంతఃకరణము అని చెప్పబడుతుంది, బుద్ధి అని చెప్పబడుతుంది, మహత్తు అని చెప్పబడుతుంది, అహంకారము అని కూడా చెప్పబడుతుంది, ప్రాణమని, జీవుడని మొదలైనటువంటి పేర్ల చేత పిలువబడుతూ చెప్పబడుతూ ఉంటుంది అని చెబుతూ, చిత్తం సర్వమితి ప్రాహుస్తస్మిన్ త్యక్త్వే మహీపతే సర్వాది వ్యాధి సీమాంతః సర్వత్యాగః కృతో భవేత్. ఓ రాజా, చిత్తమే అంతయు అని చెప్పబడింది కదా, కాబట్టి అటువంటి దానినే కనుక వదిలివేశావనుకో సమస్త ఆది వ్యాధుల యొక్క ఆది వ్యాధులు అన్నప్పుడు ఏ యొక్క అంటే ఈ మానసిక శారీరక సంబంధమైనటువంటి వ్యాధులు అయితే ఉన్నవో వాటన్నింటి యొక్క సీమాంతము అంటే ఆ యొక్క సీమ ఏంటి? సీమ అంటే ప్రదేశము. ఆది వ్యాధుల యొక్క సీమ ఏంటి? శరీరమే కదా. దానిని కనుక ఆ సీమాంతము అంటే ఆ హద్దు ఏంటి? ఆది వ్యాధుల యొక్క హద్దు ఏంటి అంటే సర్వత్యాగమే గావించబడుతూ ఉన్నది. అంటే ఓ రాజా, చిత్తమే సమస్తాలు అని కదా చెప్పబడింది. అయితే ఆ చిత్తాన్నే గనక వదిలివేశామనుకో సమస్తమైనటువంటి మానసికమైన శారీరకమైనటువంటి వ్యాధులన్నీ నశించిపోతాయి. అవి నశించిపోయినాయా ఇంకా సర్వత్యాగము అనేటువంటిది జరిగినదే అవుతూ ఉన్నది అని చెబుతూ, చిత్తత్యాగం విదు సర్వత్యాగం త్యాగ విధాంవర తస్మిన్ సిద్ధే మహాబాహో సత్యం కిం నానుభూయతే. త్యాగవేత్తలలో అంటే త్యాగము చేసినటువంటి వారిలో శ్రేష్ఠుడవు, మహానుభావుడువు నీవు ఓ రాజా. చిత్తము యొక్క త్యాగమే సర్వత్యాగము అని చెప్పబడుతూ ఉన్నది కదా. అది గనక సిద్ధించిందనుకో పరమానంద రూపమైనటువంటి సత్య పదార్థాల యొక్క అనుభవము ఇంకా కలగకుండా ఉంటుందా?
చెప్పు నువ్వు. సత్య పదార్థం యొక్క అనుభవం ఇంకా కలగకుండా ఉంటుందా? ఎప్పుడైతే చిత్తాన్ని త్యజించావో అది తప్పనిసరిగా అవశ్యం నీకు కలుగుతుందనే కదా చెప్పడం అని చెబుతూ, ఎలాగంటే త్యాగవేత్తలలో కూడా శ్రేష్ఠుడువు, నువ్వెన్నో వదిలివేశావు, మహానుభావుడువైన ఓ రాజా, చిత్తత్యాగమే సర్వము త్యజించినది, సర్వత్యాగము అని చెప్పబడుతుంది. అటువంటి చిత్తాన్ని కనుక త్యాగము, ఆ చిత్త త్యాగము అనేది కనుక నీవు చక్కగా చేయగలిగితే ఆ చిత్త త్యాగము సిద్ధించినదే అవుతుంది. అలా చిత్తత్యాగము సిద్ధించినటువంటి వారికి ఇక సత్య వస్తువు అనేటువంటిది ఎట్లా అనుభూతం కాకుండా ఉంటుంది? సత్య వస్తువును గురించి ఆత్మ వస్తువు అనేటువంటిది తప్పనిసరిగా అనుభూతము అవుతూ ఉంటుంది అని తెలియజేస్తూ, అంతేకాదు చిత్తే త్యక్తే లయం యాతి ద్వైతమైక్యం చ సర్వతః శిష్యతే పరమం శాంతమత్యమే కామనామయం. చిత్తము గనక త్యజింపబడిందనుకో, ఇంకా ద్వైతము అనేటువంటిది ఏ విధంగా అంటే ద్వైతము కూడా ఐక్యమే అయిపోతూ ఉన్నది. చిత్తము త్యజించబడింది, చిత్తము అనేది వదిలేశారు. ఇంకా ద్వైతము అంటే కార్యవిభాగ పరంపర ఏదైతే ఉంటుందో అదంతా కూడా కారణములో అది తిరోభాగ క్రమమే అయిపోతూ ఉంటుంది. అంటే అంతటా అది లయమైంది పోతుంది. కేవలం ఏం మిగిలి ఉంటుంది? పరమశాంతమే ఉంటుంది, స్వచ్ఛమై ఉంటుంది, నిరామయమై ఏకమైనటువంటి పరమాత్మ మాత్రమే శేషించి ఉంటుంది అని చెబుతూ, అంటే చిత్తము గనక త్యజించబడిందనుకో ఇంకా ద్వైతము అంటే రెండు అనేటువంటి భిన్న వస్తు పరంపర ఏమీ ఉండదు. ఇక అక్కడ చేసినటువంటి కార్య పరంపరలు కానీ ఒకదాని తర్వాత ఒకటి కానీ ఇటువంటి ఏమీ ఉండవు, అంత ఏకత్వమే ఉంటుంది. అంటే కార్యాల యొక్క కారణమునందు ఆ కారణమును ఇదంతా తిరోగమించి ఉంటుంది. అంటే సర్వత్రా కూడా లయాన్ని పొందిపోతుంది కదా. ఆ తర్వాత కేవలము ఏం మిగిలి ఉంటుంది? పరమై పరమమై ఇంకా అదే ఉంటుంది. ఏంటది? శాంతమై, మాలిన్యరహితమై, నిర్మలమై, ఏకవస్తు ఏకరసమాత్రమైనటువంటి ఏ మార్పులకి లోబడినటువంటి ఆత్మ మాత్రమే కదా శేషించి ఉంటుంది అని చెబుతూ, అంతేకాదు అస్యశ్చిత్తం విధుక్షేత్రం సంస్కృతే హి సస్య సంతతే హి క్షేత్రే త్వా క్షేత్రతాం యాతే శాలేహ కాయివ సంభవః.
ఈ సంసారము అనేటువంటి ఈ సస్య సమూహం యొక్క సస్యాల సమూహాలు అంటే పంటలు వస్తాయి, కోస్తాం, మళ్ళీ విత్తుతాం, మళ్ళీ కోస్తాం, మళ్ళీ వేస్తాం, మళ్ళీ కోస్తాం, మళ్ళీ వేస్తాం. ఇటువంటిదే పంట వేస్తాము, పంట తీస్తాము. ఈ విధంగానే ఉత్పత్తికి క్షేత్రం ఏంటి అంటే సస్యాల యొక్క క్షేత్రం ఏంటి అంటే భూమి. అలాగే ఈ సంసారము అనేటువంటి దానికి క్షేత్రం ఏమిటి అంటే చిత్తమే. లేకపోతే ఈ శరీరాదుల యొక్క రాకపోకలు అనేటువంటివి చిత్తము నశిస్తే ఈ యొక్క రాకపోకలు నశించినట్లే. అటువంటి క్షేత్రమే నశించిందనుకో ఇంకా ధ్యానము సంసారము దేని నుండి ప్రారంభిస్తుంది, ఇంకా దేని నుండి ఉత్పన్నమవుతుంది? ఈ సంసారము అనేటువంటి ధాన్యం ఉన్నది. ఈ ధాన్యం ఏంటి? పైరుకు అంటే ఈ ధాన్యానికి చిత్తమే క్షేత్రము అని చెప్పబడింది. ఏ విధంగా ధాన్యానికి భూమే క్షేత్రమైనట్లుగానే ఈ యొక్క సంసారము అనేటువంటి దానికి ఈ యొక్క చిత్తము అనేటువంటిది క్షేత్రం అని చెప్పబడింది. ఈ క్షేత్రమే నశించిపోయిందా ఇంకా ధాన్యము అనేటువంటిది ఎలా ఉత్పన్నమవుతుంది? భూమే లేనప్పుడు ధాన్యం ఉత్పన్నం కాదు కదా, ఇక సస్యాలు అనేవి ఉండవు కదా అని చెబుతూ, అంతేకాదు విచిత్ర ప్రకారములైనటువంటి క్రియలను చేసేటువంటిది భావాభావ రూపమైనటువంటి విలాసమున గావి గావించేటువంటిది అయినా ఏ చిత్తమైతే ఉంటుందో అదే జలము తరంగాల రూపంలో పరిణామము చెందినట్లుగానే అనేక పదార్థ ఆకారాలలో కూడా పరిణితిని చెందుతూ ఉన్నది. ఏ విధంగా అంటే ఈ యొక్క విచిత్ర ప్రకారాలైనటువంటి క్రియలను చేస్తూ ఉంటుంది. భావరూపంలో అభావ రూపంలో కూడా విలాసాలు చేస్తూ ఉంటుంది. ఆ చేసేటువంటిది ఏంటి? చిత్తమే. అది ఎలాగంటే నీరే అలల రూపంలో మార్పు చెందినట్లుగానే అనేక పదార్థాల ఆకారంలో కూడా మార్పును పొందుతూ ఉంటుంది ఈ చిత్తమే. చిత్తో చిత్తో సాధన రూపేణ సర్వత్యాగేన భూపతే సర్వమాసాధ్యతే సమ్యక్ సామ్రాజ్యేనేవ సర్వదా. ఓ రాజా, చిత్తత్యాగ రూపమైనటువంటి సర్వత్యాగము చేత సామ్రాజ్యములాగానే ఎల్లవేళలా కూడా సదా సర్వత్రా సమస్తము కూడా సంప్రాప్తిస్తూ ఉంటుంది. ఎలాగంటే చి చిత్తత్యాగము అనేటువంటిది సంభవించిందా, అదే చిత్తత్యాగము అనే ఆ చిత్తత్యాగ రూపమే అయినటువంటిదే సర్వత్యాగము. ఆ సర్వత్యాగము చేత సామ్రాజ్యంలాగానే సదా సర్వత్రా సమస్తం కూడా సంప్రాప్తిస్తుంది, సామ్రాజ్యంలో సర్వం సంప్రాప్తిచ్చినట్లుగానే అని చెప్తూ ఓ రాజా, చిత్తత్యాగ రూపమైనటువంటి సర్వత్యాగము చేతనే సామ్రాజ్యంలాగానే సదా సర్వత్రా సమస్తము సంప్రాప్తి చెందుతాము అని చెబుతూ సర్వత్యాగస్య విషయో యథైవాన్యో స్థితే తథా త్వమప్యన్యస్య భవసి త్యాగినన్ గృహ్ణాసి వై నృప. త్యాగశీలుడువైనటువంటి ఓ నృపాల, ఓ రాజా, పరిచ్ఛిన్నుడవకు నీకు ఇతరమైనటువంటి అన్యమైనటువంటి వస్తువు ఎలాగా సర్వత్యాగానికి విషయమవుతుందో చెప్పు. అట్లాగే నీవు కూడా నిన్ను త్యజించేటువంటి మరి ఒక వస్తువునకు విషయమై ఉన్నావు. అట్టి ఈ త్యాజ్య వస్తువునే నీవాత్మగా నీవు అనుగ్రహిస్తూ ఉన్నావు కాబట్టి నీకు సర్వత్యాగము అనేటువంటిది సిద్ధించకుండా ఉన్నది. ఎలాగంటే త్యాగశీలుడివే ఓ రాజా, నీకు రాజ్యము, బంధువులు మొదలైనటువంటి పదార్థాలన్నీ కూడా వదిలివేయటానికి నీకంటే అవన్నీ నీకంటే అవన్నీ వేరుగా ఉన్నవి కదా. అవన్నీ వేరుగా ఎలా ఉన్నవో అలాగే నీవు కూడా, అంటే జీవుడు నీవు లేదా ఒక మనసు ఉన్నది, ఆ ఉండేటువంటి మనసు నిన్ను త్యజించేటువంటి ఇంకొక దానికి, అంటే నువ్వే జీవుడు కానీ నువ్వే మనసు కానీ నువ్వే చిత్తము కానీ, అటువంటి నిన్ను వదిలిపెట్టడానికి ఇంకొక దానికి అంటే ఆత్మకు వేరై ఉన్నావు కదా. అలాగే కాబట్టి త్యాజ్య వస్తువు అనేటువంటిది మనస్సు, అంటే ఏదైతే శరీరాన్ని చలింపజేసేటువంటిది, సర్వము మొత్తము తానే అయి ఉన్నటువంటిది ఏ వస్తువు అయితే ఉన్నదో ఆ మనస్సునే నీవు ఆత్మగా గ్రహిస్తూ ఉన్నావు. అది ఆత్మ కాదు నీవు. కాబట్టి అలా ఉన్నట్లయితే, నీవు అలా గ్రహించకుండా ఉన్నట్లయితే నీవు ఇక సర్వత్యాగము కూడా సిద్ధించినదే అవుతుంది. అదే గనక ఒకవేళ నీవు ఆ ఆత్మగా గనక నీవు మనసును గ్రహించలేదనుకో, నీకు సర్వత్యాగము సిద్ధించినదే అవుతుంది. మనస్సునే సత్యముగా భావిస్తూ ఉన్నావు చూడు, అది ఏది చెప్తే దాని ప్రకారం నడుస్తూ ఉన్నావు, దాని వలన నీవు సర్వత్యాగము అనేటువంటిది నీకు సిద్ధించలా, నీవు మనసును వదల్లా అనే చెబుతూ, అంతేకాదు సూత్రం ముక్తా ఫలానేవ జగజ్జాలం త్రికాలికం సర్వమంతః కృతం తేనాయేన సర్వం సముంచితం. ఎవని చేతైతే సమస్తము కూడా వదిలిపెట్టబడుతుందో, మరి అతని చేతనే ముత్యము చేత దారంలాగానే మూడు కాలాల యందు కూడా మరి ఏ విధంగా అంటే మూడు కాలాలు భూత భవిష్యత్ వర్తమాన కాలాల యందు కూడా ఈ జగజ్జాలమంతా కూడా అపరిచ్ఛిన్నమైన తన యొక్క ఆత్మ ఆత్మస్వరూపంలోనే ధరింపబడినది అగుతూ ఉన్నది కదా. ఎవడైతే మనసుతో సహా సమస్త దృశ్యాన్ని కూడా త్యజించి వేశాడు పో, అటువంటి వాడు ముత్యము గనక తనలోనిదిగా గావించుకున్నట్లుగానే ఈ త్రికాలస్థమైనటువంటి ఈ జగత్ సమూహమంతా కూడా తన లోపలగా గావించుకొని ఉంటాడు. అలా తన లోపలగా చూడగలిగినటువంటి వాడి యొక్క అట్టివాని అభ్యంతరమునందు ఈ బ్రహ్మాండాలన్నీ కూడా స్థితి కలిగే ఉన్నవి కదా. అస్నేహేనేవ దీపేన ఏన సర్వం సముంజితం సస్నేహ న స్నేహనేవ దీపేన తేన సర్వం ప్రకాశితం. అంటే తైలము లేనటువంటి దీపము శమించిపోతుంది. అలాగే ఎవని చేతైతే సమస్తము కూడా వదిలివేయబడుతుందో అతని చేతనే తైలము కలిగినటువంటి దీపములాగానే సమస్తము కూడా ప్రకాశింపబడుతూ ఉంటుంది. ఎలాగంటే ఎవడైతే మనస్సుతో సహా సమస్తాన్ని వదిలిపెట్టేస్తాడో అతడు దృశ్య శూన్య రూపుడే అయి ఉన్నప్పటికీ కూడా అటువంటి వానియందు దారమందు ముత్యాలలాగానే ఈ భూత భవిష్యత్ వర్తమాన కాల స్థలమైనటువంటి ఈ జగత్తంతా కూడా స్థితి కలిగి ఉంటుంది. అంటే అతని చేత త్యజింపబడిన, అతని చేత వదిలిపెట్టబడినటువంటి జగత్తుకు మరొక ఆశ్రయం ఉండదు. అది లేని కారణం చేత అతనిని ఆశ్రయించి అది సత్తను, పరమాత్మ సత్తనే పొందుతుంది అని చెబుతూ, అంటే తైలము లేనటువంటి దీపంలాగా ఎవడైతే సమస్తాన్ని వదిలివేసి ఉన్నాడో తైలము కలిగినటువంటి దీపములాగానే, అంటే నూనె నిండుగా ఉన్నటువంటి దీపం ఎట్లా ప్రకాశిస్తుందో అలాగే అతడు సమస్తాన్ని కూడా ప్రకాశిం అదే సమస్తాన్ని కూడా ప్రకాశింపజేస్తూ ఉంటుంది అని చెబుతూ, అంతేకాదు స్థితం సర్వం పరిత్యజ్య యః శేతే స్నేహ దీపవత్ సరాజతే ప్రకాశాత్మ సమః సన్నేవ దీపవత్. చిత్తమునందు ఉన్నటువంటి సమస్త పదార్థాలను కూడా వదిలివేయాలి. అలా వదిలివేసినప్పుడు ఇంకా నూనె లేని దీపములాగానే అది శమించిపోయినట్లుగానే ఎవడైతే చిత్తమునందున్నటువంటి సమస్త పదార్థాలను వదిలివేశాడో వాడి శాంతిని పొందుతాడు. అటువంటి సర్వత్యాగ రూపమైనటువంటి ప్రకాశాత్మ ఏ విధంగా తైలము కలిగినటువంటి దీపంలాగానే సమంగా వెలుగొందుతావు అని చెబుతూ, ఎవడైతే తైలము లేనటువంటి దీపంలాగానే సమస్తాన్ని కూడా పరిత్యజించి మరి వదిలివేసి ప్రశాంతంగా ఉంటాడో అటువంటి ప్రకాశాత్మస్వరూపుడు సమరూపుడై మరి నూనె నిండుగా ఉన్నటువంటి దీపంలాగానే ప్రకాశిస్తూ ఉంటాడు, ఇంకా సమస్తాన్ని కూడా ప్రకాశింపజేస్తూ ఉంటాడు అని చెబుతూ, సమస్త వస్తు నిష్కాసే యదా త్వమవశిష్యతే సర్వత్యాగే కృతే తద్విజ్ఞానమవశిష్యతే. రాజ్యము ఇంకా కూడా ఇతరమైనటువంటి సమస్త సామాగ్రిని కూడా వదిలివేసినప్పటికీ కూడా నీవు ఎలా శేషించి ఉంటావు అంటే, రాజ్యాన్ని వదిలేశావు, నువ్వున్నావు, సమస్త వస్తువులను వదిలేశావు, నీవున్నావు అంటే ఈ రాజ్యాన్ని కానీ ఇంకా ఇతరమైన సమస్త వస్తువులను వదిలిపెట్టినా కూడా నీవెలా మిగిలి ఉన్నావో అలాగే సర్వత్యాగము గావించినప్పటికీ కూడా ఏముంటుంది అంటే జ్ఞానరూపమైనటువంటి ఆత్మశేషించి మిగిలే ఉంటుంది అని చెబుతూ, ఓ రాజా, రాజ్యాలు అరణ్యాలు మొదలైనటువంటి సమస్త వస్తువులను కూడా వదిలివేసిన నీ ఒక్కడివి ఎలాగా మిగిలి ఉన్నావో అలాగే మనసు మొదలైనటువంటి సమస్త దృశ్యాన్ని వదిలివేసిన విజ్ఞానము ఆత్మ మాత్రం మిగిలే ఉంటుంది అని చెబుతూ, ఎలాగంటే సమస్త వస్తుదాహేపి యదాత్వం నేతరో నృప సర్వత్యాగత ఏవాంఘ యథా నిర్వాణముచ్యతే. ఓ రాజా, సర్వ వస్తువులను కూడా మరి దహించి వేసినప్పటికీ కూడా నీవు సర్వ వస్తువులను మంటలో వేశావు, అవన్నీ దహించబడినవి, నీవెలా మిగిలి ఉన్నావో అలాగే సర్వత్యాగము చేత మరి శేషించే మిగిలి ఉన్నటువంటి ఆత్మయే కదా నిర్వాణము మోక్షము అని చెప్పబడుతూ ఉన్నది. అది నీకంటే ఇతరమైనది అనుకుంటున్నావా? లేదు అని చెబుతూ, ఎలాగంటే ఓ ప్రియుడవగు రాజా, కుటీరము మొదలైనటువంటి వస్తువులన్నింటినీ కూడా దహించేశావు. అలా దహింపజేసినప్పటికీ కూడా నీ ఒక్కడవే మిగిలి ఉన్నావు కదా. అలాగే తపస్సుతో కూడినటువంటి ఏ యొక్క సమస్త పదార్థ త్యాగ రూపమైనటువంటి సర్వాన్ని కూడా త్యజించావో మిగిలి ఉండేటువంటిది ఏమున్నది అంటే నీ ఆత్మే. అదే నిర్వాణము, అదే కదా పరమ పురుషార్థ రూపముగా చెప్పబడేటువంటి మోక్షము అని చెప్పబడుతూ ఉన్నది అనే చెబుతూ, సర్వత్యాగో హి శూన్యాత్మ ఆశ్రయ సర్వసంవిదాం అనంతానాముదారాణం కమివేదం దివౌకసాం. గొప్ప ప్రకాశము కలిగిన సూర్యునికి, చంద్రునికి, అనేక పదార్థాలకు కూడా శూన్యమైనటువంటి ఆకాశమే కదా నిలయము.
అలాగే సర్వము కూడా త్యజించడం చేత మిగిలి ఉండేటువంటి శూన్యాత్మ అయినా అంటే పదార్థాలే నశించిపోయిన ఏ చిత్స్వరూపమైతే ఉంటుందో అదే సమస్త జ్ఞానాలకు కూడా ఆశ్రయమై ఉన్నది. అంటే ఆకాశము అనంతములు విశాలాలు అయిన ఈ సూర్యచంద్ర నక్షత్ర మొదలైనటువంటి మహత్తర ప్రకాశక పదార్థాలు కూడా ఉన్నవి కదా. వీటన్నింటికీ ఏది ఆశ్రయమై ఉన్నది? ఆకాశమే. అలాగే సర్వము కూడా వదిలివేయబడగా మిగిలిపోయినటువంటి దృశ్యమే లేనటువంటి ఆత్మ మాత్రమే బుద్ధి మొదలైన సమస్త ప్రకాశ పదార్థాల యందు కూడా జ్ఞానాలకు కూడా ఆశ్రయమై ఉన్నది. అది శూన్యము కాదు, జడము కాదు అనే కదా అర్థము అని చెబుతూ సర్వత్యాగ రసాపానే జరామరణ భీతయ నకాశ్చన ప్రభాదంతే కస్యేవా వ్యోమలేఖికాః అంటే అసంగమై ఉన్నది, దేనిని అంటక. అంతేకాదు ఉదాసీనమై ఉన్నది, ఉపేక్షతో కూడి ఆకాశమునకు ఉలి దెబ్బలు బాధించనట్లుగానే అంటే దేనిని అంటబడినటువంటి సర్వము నిండినటువంటి ఉదాసీనముతో ఉన్న ఆకాశాన్ని ఎవరైనా సరే ఉలి దెబ్బలు అనేది కొడతారు. దానికి ఆకాశము అనేది బాధపడుతుందా? పడదు కదా. అలాగే సర్వత్యాగము అనేటువంటి అమృతాన్ని ఎవరైతే సేవిస్తారో వారికి ఈ ముసలితనము, మరణము మొదలైనటువంటి భయాలు ఏవి కూడా మనుజుణ్ణి ఎప్పటికీ బాధింపనేరవు అని చెబుతూ, అంటే అసంగమై దేనికి అండక అంటకుండా ఉదాసీనమై ఉన్నటువంటి ఆకాశాన్ని ఎవరైనా సుత్తి దెబ్బల చేత బాధింపగలుగుతారా? బాధించలేరు. అలాగే సర్వత్యాగము అనేటువంటి అమృతాన్ని కనుక ఎవరైతే సేవిస్తారో దాని ద్వారా ముసలితనము, మరణము మొదలైనటువంటి భయాలు ఏవి కూడా మనుజుని ఎప్పటికీ బాధించకుండానే ఉంటాయి అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.